టిఆర్ఎస్ నాయకులందరూ ఎందుకో తెలియదు కానీ ఆటో వాళ్లకు అంతులేని మేలు చేసే వాళ్ళ విధంగా జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రాగానే ప్రతి ఒక్క లీడరు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న చిన్న లీడర్ మొదలుకొని పెద్దవాళ్ళు అందరూ ఆటోలల్లో ఎక్కి విస్తృతంగా ప్రచారం చేస్తూ ఆటోలతోని వాళ్ళ సమస్యల గురించి, వాళ్ళకి జరిగే అన్యాయం గురించి, అంతేకాదు ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ఉచిత బస్సు ఆడవాళ్ళకని తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చిండో దానివల్ల ఆటోల వాళ్లకు కిరాయిలు నడవక, సరైన బాడుగలు దొరకక వాళ్ళు అనేక రకాల ఇబ్బందులు పడుతూ 161 మంది మరణించినట్టు అఫీషియల్ లెక్కలున్నాయి. అంతేకాదు కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వచ్చిన వెంటనే, అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రాహుల్ గాంధీ చెప్పిన మాట ప్రకారం సంవత్సరానికి ఒక్కొక్క ఆటో డ్రైవర్కు 12,500 రూపాయలు ఇస్తా అని హామీ ఇచ్చిండు. ఆ హామీ కూడా నెరవేర్చలేదని చెప్పి ఆటోలలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ విస్తృతంగా తిరిగి ప్రచారం చేసి చాలా వరకు సక్సెస్ అయ్యారని మనం చెప్పాలి. ఎందుకంటే ప్రతి నాయకుడు కేటీఆర్ మొదలుకొని కేటీఆర్, హరీష్ రావు, శ్రీనివాస్ గౌడ్, అలాగే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి దేవిరెడ్డి, సుధీర్ రెడ్డి, ఇక మన మంత్రి మీ అందరికీ తెలుసు మాజీ మంత్రి మల్లారెడ్డి, వీళ్ళందరూ ప్రతి అంటే ఎమ్మెల్యే, చిన్న చిన్న లీడర్లు, కార్పొరేటర్ల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి నుంచి కూడా మాజీ మంత్రులుగా చేసినంత వరకు ఇప్పుడు ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరూ ఆటోలల్లో పెద్ద ఎత్తున తిరిగి ప్రచారం చేసి కాంగ్రెస్ పార్టీ మీద కొంతమేర వ్యతిరేకతా భావాన్ని రాష్ట్రంలో మూటకట్టుకునే విధంగా మాత్రం చేయగలిగారు, సక్సెస్ అయిపోయారు.